Ramanaidu Raghavendra Rao కాంబినేషన్లో వచ్చిన super duper hit cinema Devata పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబర్ పదిన విడుదలైంది ఈ మూవీ. సాధారణంగానే మహిళలు దగ్గరుండి శోభన్ బాబు సినిమాలను ఆడిస్తూ ఉంటారు. అందులోనూ ఈ cinema one plus two cinema. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకుంటారు. వారిద్దరి కోసం హీరో గారు త్యాగాలు చేస్తూనే ఉంటారు. ఇంకా సిల్వర్ జూబ్లీ ఆడించకుండా ఎలా ఉంటారు మహిళా ప్రేక్షకులు? ఈ సినిమా ఘన విజయానికి మరో ప్రధాన కారణం చక్రవర్తి సంగీతం, ఆత్రేయ వేటూరి పాటలు, రాఘవేంద్రరావు బిందెలు, సలీం నృత్య దర్శకత్వం. ఈ సినిమా ఐకానిక్ సాంగ్ వేటూరి రాసిన ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లకిలా పడ్డాదమ్మ. ఓ ఐదారు వందల బిందెలు పెట్టి ఉంటారేమో ఈ పాటలో. పూలు, పండ్లు, చీరలు, బిందెలు కావేవి రాఘవేంద్రరావు పాటకు అనర్హం. పాటల చిత్రీకరణలో ఆయనకు ఆయనే సాటి. ఈ పాటలో అతిలోక సుందరిని అద్భుతంగా చూపించారు. చీర కట్టింది సింగారం, చెంప పూసింది మందారం, కుడి కన్ను కొట్టగానే కుర్రాన్ని, ఎడం కన్ను కొట్టగానే ఎర్రోణ్ణి, చల్లగాలి చెప్పింది ఏమని, చల్లగా నూరేళ్లు ఉండమని, ఎండావాన నీళ్లాడాయి, కొండా కోనల్లో కొమ్మారెమ్మ పెళ్ళాడాయి, కోనసీమల్లో చాలా శ్రావ్యంగా ఉంటాయి ఈ పాటలు. బాలసుబ్రహ్మణ్యం, సుశీలమ్మ, శైలజలు పాడారు ఈ పాటల్ని. సత్యానంద్ సంభాషణలు కూడా బాగుంటాయి. ఈ సినిమాలో ఒక హీరో, ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు. హీరో శోభన్ బాబు అయితే ఇద్దరు హీరోయిన్లు శ్రీదేవి, జయప్రదలు. విలన్ మోహన్ బాబు. నలుగురు చాలా బాగా నటించారు. ముఖ్యంగా జయప్రద, శ్రీదేవులను అభినందించాలి. వీరిద్దరిలో ఎవరు దేవత? ఇద్దరు త్యాగాలు చేసిన వారే. ఈ సినిమా షూటింగ్ టైంకు శ్రీదేవి, జయప్రదకు ఈగో క్లాషెస్ వచ్చి పచ్చగడ్డి వేసిన బగ్గుమనే పరిస్థితి అట. ఒకరి ముఖాన్ని మరొకరు చూడలేని పరిస్థితి అట. వీరిద్దరూ ఒకరికి ఒకరు తారసపడకుండా ఇద్దరి జాయింట్ సీన్లను షూట్ చేశామని ఓ ఇంటర్వ్యూలో రాఘవేంద్రరావే స్వయంగా చెప్పారు. రామానాయుడు రాఘవేంద్రరావుల్నే అన్ని ముప్పతిప్పలు పెట్టారంటే వీరు మరొకరు అయ్యుంటే శంకరగిరి మాన్యాలను పట్టించేవారే. ఇతర ప్రధాన పాత్రల్లో రావు గోపాలరావు, నగేష్, సారథి, పుష్పలత, నిర్మలమ్మ, మమత, రమాప్రభ, డబ్బింగ్ జానకి తదితరులు నటించారు. అవుట్డోర్ షూటింగ్లన్నీ పెద్దపట్నం, దోసకాయలపల్లి, కారంచేడులో చేశారు. ఈ సినిమాలో రాఘవేంద్రరావు శ్రీదేవి పట్ల పక్షపాతం చూపించారు. ఆమెకేమో వందల వందల బిందెలను పెట్టి, జయప్రదకేమో పాండవ వనవాసం చీరల్ని పెట్టారు. ఇది మహిళలు మెచ్చిన సినిమా, మహిళలు సూపర్ హిట్ చేసిన సినిమా. పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన సావిత్రి ఎన్టీఆర్ దేవతా సినిమా కూడా సూపర్ హిట్టే. కాకపోతే కథలే వేరు. ఈ పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి Devata movie Akkineni Krishnakumari, B Sarojadevi movie Pelli Kanuka సినిమాకు కాస్త దగ్గరగా ఉంటుంది. దేవతా మూవీ నీట్గా, సెంటిమెంటల్గా, ఎమోషనల్గా ఉండడంతో పాటు మ్యూజికల్ గాను హిట్ను సొంతం చేసుకుంది. ఎల్లువచ్చి గోదారమ్మ పాట చిత్రీకరణతో పాటు లిరిక్స్కు ప్రత్యేక స్థానం ఉంది. అర్ధభేదాలతో వచ్చే పదాలను సాహిత్యంలో విరివిగా ఉపయోగించాడు కవి. అవేంటంటే, ఆ కళ్ళకున్న ఈ కళ్ళలోన, అందాల విందమ్మ నువ్వు, వద్దంటే విందమ్మ నవ్వు, కౌగిళ్లలో నన్ను కూడు, ఆ కళ్ళకుంటాది కూడు, కళ్ళలో ఉన్నాయి ముళ్ళు, నే కోరిన మూడు ముళ్ళు, బొట్టెట్టి పోతుంటే కట్టేయనా తాలి బొట్టు, నా మాటికి ఏరు తోడు, నీ తోడులో ఊపిరాడు. ఇలాంటి పదాలతో ఆ పాట మరింత అందాన్ని సంతరించుకుంది. ఈ మూవీని మీరు ఇప్పటివరకు చూడకుంటే యూట్యూబ్లో ఉంది, ట్రై చేయండి, బాగుంటుంది.